Hi friends, welcome to Vish Knowledge Hub. Sarpanch మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్నా కూడా పోటీ చేయవచ్చు అని చెప్పి రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుమతిస్తూ ఒక గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇదివరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇకపై ఇద్దరికంటే ఎక్కువ సంతానం కలిగిన వారు కూడా పోటీ చేయొచ్చు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తూ సోమవారం గెజిట్ నోటిఫికేషన్ని విడుదల చేసింది. ఇంతకు ముందు ఉమ్మడి రాష్ట్రంలో చేసిన చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి నుంచి అమల్లో ఉన్నటువంటి ఇద్దరికంటే ఎక్కువ సంతానం కలిగిన వ్యక్తులు పంచాయతీరాజ్ సంస్థల పురక పురపాలక సంఘాల్లో ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా పేర్కొన్నారు. గతంలో జరిగిన సమ సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ వాటికి సంబంధించినటువంటి అంటే నగరపాలక మరియు పురపాలక ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ప్రతి అభ్యర్థి కూడా అనర్హుడిగా పేర్కొన్నారు. అంటే ముగ్గురు పిల్లలు కలిగినటువంటి వారిని. కానీ దాన్ని మార్పు చేస్తూ ఇప్పుడు ఈ నిబంధనను ఎత్తివేస్తూ అక్టోబర్లో జరిగిన మంత్రివర్గ సమావేశంలో దీన్ని తీర్మానించారు. గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, నగర పాలక, పురపాలక ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనుమతిస్తూ రూపొందించిన ఆర్డినెన్స్ని గవర్నర్ ఇటీవల ఆమోదం తెలిపారు. దీని ఆధారంగానే కొత్తగా తాజా గెజిట్ అనేది విడుదల చేస్తుంది. సో ఈ జరగబోయే ఎలక్షన్లు మాత్రం ఖచ్చితంగా ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా పోటీ చేయొచ్చని గత వీడియోలో చాలామంది నన్ను అడిగారు. సో అది వాళ్ళకు ఇది కొంచెం ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.